నువ్వు కారం ఎక్కువ తింటావా ఏంది?
కారం కింద
ఆ? మరి నేను మీ ఇంట్లో తిన్నప్పుడు కారం అంతేం అనిపించలేదు Kanakam.
ఏమన్నావు మొన్న? ఎంత కారం ఊరిపోయాను, కింద పైన మండిపోయిందో చెప్పావు.
అదేదో ఒక్కరోజు.
మరి ఒక్కరోజే నేను వేసాను.
ఉమ్.
మరి
నేను మిగతా టైంలో తిన్నప్పుడు ఏం కారం ఏం అనిపించలే నాకు. కూర స్మెల్ బాగుంది.
ఆవిడకి ఒక్కడికే అమెరికాలో ఉంటారు.
ఆ?
అమెరికాలో కోట్లు కోట్లు పెట్టి రెండు కొనుక్కున్నారు.
ఉహుం.
హైదరాబాద్లో కోట్లు పెట్టి రెండు కొనుక్కున్నారు.
ఉమ్.
ఇప్పుడు అమెరికా నుంచి రెండేళ్ళు మూడేళ్ళు అవుతుంది వచ్చేస్తారంట, ఇంకొంటారంట.
ఉమ్. కానీ ఈ ఫోటో బాగుంది Kanakam. ఎక్కడ దిగారు ఇది?
మాస్టరా నా రూములోనే.
కెమెరాలో దిగిందా? ఫోటో బాగుంది. నువ్వు ఈ చీరలో కూడా బాగున్నావు. బాగుంది ఫోటో. మీ ఆయన ఫోటో ఇక్కడ కూడా ఉందిగా.
Original photo చూడలేకపోతున్నాను. చచ్చిపోయి చచ్చిపోయాను.
ఆ.
ఎవరో ఇచ్చారంటే ఇచ్చారు, నేను వెళ్ళలేదు.
ఏం పేరు మీ ఆయన పేరు? వెంకట సత్యన సత్య సూర్యనారాయణ సూర్యనారాయణరాజు గారు.
సత్య సూర్యనారాయణరావు. అయ్యో పెళ్లి రోజు చేసేవారు రాకేష్ మాస్టర్, పెళ్లి రోజు చేసేవారు.
ఎంత పెద్ద పేరు. ఆ. పెళ్లి రోజు చేసేవాళ్ళ?
మా అన్నయ్య మా అన్నయ్య చేసేవారు భోజనాలు.
ఓ ఆ.
అబ్బా వాళ్ళ అందరికీ, బషీర్కి వీళ్ళకి, మనం తీసుకునే వెళ్ళిన వాళ్ళకి అందరికీ పది మందికి.
ఆ. ఉమ్. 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 ఉమ్.
మా అన్నగారు పెళ్లి రోజు ఇవాళ
మీ అన్నగారి పెళ్లి రోజులా ఇవాళ?
అనేవారైనా నేను నమ్మేసేదాన్ని.
ఆహా.
మాస్టర్ అలా అనుకునే ఉన్నాను.
ఉమ్.
వా సూపర్ సూపర్ సూపర్. ఇవాళ కారం దొరకకపోతే చచ్చిపోయిందండి,
ఉమ్. ఉమ్. నీ రూమ్లో ఫ్యాన్ లేకపోతే బతకలేం.
మాకు చచ్చిపోతాం.
ఆ.
అందుకే అయిపోయి కట్టిన వేసేదానికి స్టూల్ వేసుకుని
ఉమ్. ఉమ్.
అక్కడ ఎప్పుడైతే పడిపోయారో అప్పటి నుంచి నేను పైకి ఎక్కట్లేదు తెలుసా, భయం వేసేస్తుంది.
ఉమ్. ఉమ్.
కొంచెం ఉన్నది వేసేయడానికి
ఎందుకులే ఎక్కువైపోద్ది. అది ఉందని మిగిలిందని నువ్వు రేపు వండుకుందువు కానీ మిగిలిందని మొత్తం వేస్తే.
మరి నువ్వు ఆడదానివో నేను ఆడదానివో తెలియట్లేదు. మరి
మరి నాకు వంట గురించి తెలుసుగా, నేను వంటలు వండినాగా.
చేస్తావా?
ఆ? రాకేష్ మాస్టర్కి ఎవడు వండిండు?
అవు మరి నాకు తెలియదు కదా.
అప్పుడు కట్టెల పొయ్యి మీద ఇద్దరం వండుకునేవాళ్ళం. అప్పుడే నేర్చుకున్నాను నేను కూడా.
అసలు ఆయన ఇక్కడ గ్లాస్ అక్కడ పెట్టేవాడు కదా తెలుసా.
పెట్టేవాడు కాదు
మంచినీళ్ళు మంచినీళ్ళు మాస్టర్ పట్టుకుంటే నీకు ఉన్న నాకు అనవసరం, మానేస్తాను బాగా.
అనకూడదులే కానీ మాస్టర్కి ఒళ్ళు బద్దకం ఎక్కువ.
అసలు ముడ్డు కూడా కడుపుడు ఆయన.
ఆ, కూర్చుంటాడు మంచం మీద. ఒరే సాజిద్, అరే గుడ్లు గుడ్లు తినాలనిపిస్తుందిరా, అరే పెట్టరా, అరే అరే ఆ, పెట్టరా అరే పెట్టరా అనేవాడు.
కోరికలకు మాత్రం లోటు ఉండదు, నెంబర్ వన్ కోరికలు.
మాస్టర్ గ్యాస్ లేదుగా మాస్టర్ అంటే, కట్టెల పొయ్యి వెలిగి నాన్న అరే వయసు కుర్రాడివిరా అంటాడు. నీ వయసు వయసు కుర్రాడు ఏంది మాస్టర్ అని అంటే, లేదురా అరే అరే అంటాడు.
మాట్లాడితే ఇదో వంక నాకు కూడా ఆయన బేలేసేస్తాడు.
అట్లా అలవాటు అయిపోయింది నాకు కూడా వంట వండడం.
చిన్న పిల్లలకి మళ్ళీ బేలేసేస్తాడు.
ఉమ్.
ఇవి నేను వెళ్ళేటప్పుడు నానబెట్టిన బట్టలు ఇవి.
Kanakam ఊరి నుంచి వచ్చి చూడండి ఎంత పని చేసుకుంటుంది, ఎంత కష్టపడుతుంది. అంత దూరం బస్ జర్నీ చేసింది, చేసి కూడా ఉమ్, పాపం ఓపికగా పని చేసుకుంటుంది ఇంట్లో.
నాకు ఇవన్నీ అలవాటమ్మా, నాకు అలవాటు అయిపోయింది. పదిహేను రోజులు పరిగెట్టుకు చెప్తాను నేను. ఏమన్నా పది మందికి వంట పెట్టాలో చెప్పు.
ఇగో Kanakam fridge, Kanakam fridge కూడా ఉంది ఇక్కడ.
ఒకవేళ పది మందికి అయినా నాకు చాలా ఇష్టం.
అదో Kanakam ఫ్రిడ్జ్, కాకపోతే పాపం అది పనిచేయట్లేదు. Kanakam మిక్సీ కాలిపోయింది, ఇప్పుడే కాలిపోయింది.
ఇంకొక ఐదు ఆరు వేలు వేసుకుని ఫ్రిడ్జ్ కొనేసుకోండి అన్నారు.
ఏంటిది?
రెండు వేలకి అమ్మేస్తాను, ఇంకో నాలుగు ఐదు వేలు వేసుకుని ఫ్రిడ్జ్ కొనుక్కోండి, పదివేలు ఫ్రిడ్జ్ అన్నారు.
ఉమ్, ఉమ్,
ఓకే అన్న, దాంట్లో గెట్టేసింది.
ఉమ్, ఉమ్,
ఆడ మనిషిని తీసుకొచ్చిన నేను ఉండను, నేను వచ్చినప్పుడు ఆడుండే.
ఉమ్. <laughs> అవును, ఈ ఫ్రిడ్జ్ చేసి ఇంకోటి కొనుక్కోవచ్చు, ఎక్స్చేంజ్లో వస్తుంది.
అలా జరుగుతాయి. సాహిత్యు వెనక ముందు కూడా మండిపోవాలండి వాళ్ళ కూర.
నువ్వు అంత మండిపోయి అసలే బస్సులో ఆ జర్నీ చేసి చేసి నాకు సరిపోయింది.
ఏ పడుకున్నావు కదా, తెల్లవార్లు పడుకున్నాడండి,
ఏం పడుకోవడం ఏమో. వామ్మో, రాజమండ్రి.
అడ్డా పడుకున్నాడు. మళ్ళీ ఇంటికి వచ్చి గంట పడుకున్నాడండి, మింగేసి నాలుగు ఇడ్లీలు మింగేసి.
నువ్వు ఎట్లా వస్తున్నావులే కానీ ఇంత దూరం ఏం జర్నీ ఏ నీ ఇడ్లీలు అసలు
అదిగో నేను చూడండి రెండు ఇడ్లీలు అక్కడే ఉన్నాయి నాయి. అదిగో రెండు ఇడ్లీలు
ఏంది మిగిల్చినవు?
తినలే అంతే, నేను తిన్నాను.
తినొచ్చు కదా.
తిన్ను, తింటే నువ్వు తిని.
ఆ జర్నీ వామ్మో, ఇంత దూరం ఉంది ఊరు. ఏదో ఇంతకుముందు ఒకసారి ట్రైన్లో పడుకొని, ఆ, ఇంతకుముందు ట్రైన్లో నేను పోయేటప్పుడు ఒకసారి వచ్చినాలే కానీ ట్రైన్లో అప్పుడు బాగానే అనిపించింది.
మరి నేను ఈ మధ్యన పగలు వస్తున్నాను, నిద్రలు భంగం అయ్యి.
అబ్బో చుక్కలు కనిపించినాయి పో. ఇంకా నువ్వు ట్రైన్లో పోదాం అన్నావు, నా వల్ల కూడా అయ్యేది కాదు నీ ట్రైన్ జర్నీకి. నీకు దండం పెట్టేవాడిని మధ్యలోనే.
డబ్బు నా దగ్గర లేదు, బస్సులో ప్రయాణం పోనీలే మొక్కమాట రాజిస్తున్నాడు కాబట్టి ఉన్నా ఉన్నాయి కాబట్టి మంచిని తాగటం కదా కర్రీలు పోయటానికి, అందుకు నేను ఇప్పుడు పెట్టాను పెట్టుబడి.
ఉమ్. ఉమ్, తాగు మంచినీళ్ళు తాగు, ఏడవ బాగా ఇంకా నువ్వు. ఆ, పోయి ఒకటే సోది చదువుతావు.
సోదేమి కదే, నేను ఉన్న మాట మాట్లాడాను.
ఇంత దూరం అసలు జర్నీ చేయడం అన్నది నెల నెల బాగానే చేస్తున్నాను.
మరి నేను ముసలిదాన్ని కదా.
మీ అమ్మ పాలు మీ నాన్న రక్తం గట్టిది, అందుకే నువ్వు
నువ్వు చాలా మరి తింగరుడు, ఎక్కడెక్కడే పొట్ట లేకుండా పెంచేస్తావు బాడీని ఇలా ఇలాగా.
ఏంది కనుక నువ్వు జోకులు చేస్తావు?
అంతే, కర్రీ అయిపోతుంది, అది ఉడిపోయి తినేయండి. మా పక్కన రైస్ పెట్టేద్దాం.
కాదు, నీళ్లు పోసిన ఏంది ఏకదం అది ఉడకొద్దా దాంట్లో నూనెలో?
ఉడుకు మగ్గింది కదా, ఎంతసేపు మగ్గుతుంది? గంటలు సరిపడి మగ్గనే ఉంది. నేను అంతే ఫుల్ పెట్టాను చూడు.
కొంచెం గ్యాస్ ఎక్కువ పెట్టు. వంట నేను నేర్పిస్తారా నీకు?
నాకు నేను వంద మందికి వంట చేసాను.
ఉమ్,
రాఘవేష్ రాకేష్ మాస్టర్ దగ్గర ఉన్నప్పుడు అమెరికా వరకు పేరు వెళ్ళిపోయాను.
ఉమ్,
లక్ష్మమ్మ ఎంత మాస్టర్ అలా తయారు చేసి పెట్టాను.
ఉమ్.
మంచినీళ్ళు తాగకుంటే కూడా తీయక్కర్లేదు, మాస్ కూడా పోసుకుంటే తీసుకోండి.
నువ్వు ఇదిగో,
వీళ్ళిద్దరూ కూడానండి నాకు సిరాకు వచ్చేసి ఇలా అంటే ఇద్దరు పొరగండి, లేకపోతే నుంచున్న కూర్చున్న వీడియోలు వీడియోలు వీడియోలు.
నేను కనుక అబద్ధాలు చెప్పొద్దు. నేను నిన్న ఎంతసేపు తీసిన వీడియోలు? కొంచెం సేపుగా తీసింది.
నిన్ను నేను అనలేదు, పేరు కూడా చెప్పాను రాజు అని.
ఆ,
మరి రెండు వేలు ఇస్తున్నాడు కదా వాడు, తీసుకుంటాడు.
మరి నేను ఆ,
మరి రేపటి నుంచి గంట అంట, నోరు కూడా పోయింది వాగి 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 పొద్దుట.
ఆ. నేను మధ్య మధ్యలో ఆపుతూనే ఉన్నా వీడియోని, గ్యాప్ ఇస్తూనే ఉన్నా.
నువ్వు ఇస్తేనే వాడు తీసుకుంటానే ఉన్నాడు కదా.
ఉమ్.
అంతేనండి. ఒక గ్లాస్ కొంచెం నీళ్ళు పోసాను. ముక్క ములిగి వరకు పోసుకోవాలండి ఎప్పుడు కూడా, ముక్క ఉడకదు మటన్ కదా అది.
హ్మ్. పాపం వాళ్ళకి తెలియదులే వండుకోవడం, నువ్వు చెప్తేనే తెలుస్తుంది.
మరి ఎందుకు వాళ్ళకి తెలియదని వీడియో తీసుకుంటున్నావా నువ్వు?
<laughs> నువ్వు ఎలా వండుతున్నావు చూపిస్తున్నా.
ఆహా,
ఇక్కడ సామాన్లు చాలా ఎక్కువ ఉన్నాయి కనకానికి.
అయిగోండి ఎన్ని స్టీల్ సామాన్లు.
సామాన్లు చాలా ఉన్నాయి కనకానికి. ఓ అమ్మ మూటలు కట్టింది పో సామాన్లు.
అయ్యో మూడు మూడు మూటలు, ఇది ఒకటి రెండు మూడు. అయ్యో బకెట్లోని, ఇగో ఈ బకెట్లోని అన్నిట్లోనే ఉన్నాయి
ఎక్కడ పెట్టాలో అర్థం కాక మూటలు కట్టేసింది. ఉమ్. నిమ్మకాయ పచ్చడి పెట్టడానికి నిమ్మకాయలు తెచ్చుకుంది పాపం. అప్పుడప్పుడు చేతగానప్పుడు కూరలు వండుకోవడం చేతగానప్పుడు పచ్చళ్ళు తినడానికి.
పచ్చళ్ళు చాలా ఉంటాయమ్మా. అంతే, రైస్ కడుగు పెట్టి పెట్టేస్తే అయిపోయింది వంట. ఈ మాతో
ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉంటుంది బయట పాపం పొద్దున్నే.
ఆహా బయటికి వెళ్ళిపోతాను, మా తమ్ముడు సందులో తిరుగుతాను, మా అమ్మగారు సందులో.
నీకు ఇంత పెద్ద ఇది గ్రౌండ్ లాగా ఉంది, ఇక్కడ చేసుకోవచ్చు వాకింగ్.
ఇక్కడ తిరిగితే ఇలా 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 ఇలాగే తిరగాలి, అక్కడైతే స్ట్రైట్గా వెళ్ళొచ్చు.
ఉమ్. ఉమ్.
ఇలా ఇలా తిరగకూడదు.
ఉమ్. మెల్ల
ఇది చూడండి, సంవత్సరాలు సరిపడి మసాలాలు.
కడుగు, గిన్నెలు కడుగు,
గిన్నెలు కడగడం చూపించట్లేదు, అక్కడ మసాలాలు చూపించు.
గిన్నెలు కడుగు నువ్వు. ఈ గిన్నె ఎందుకు కడుగుతున్నావు ఇప్పుడు?
ఎందుకు అడిగితే దాంట్లో ఏదో ఉన్నది. ఇప్పుడు దీంట్లోని వచ్చేటప్పుడు వదిలేసి వచ్చేస్తాను, అది కొంచెం నానాలి.
ఉమ్. ఉమ్.
చూపించావా?
ఇది ఇది కూడా నీ రూమేనా లేకపోతే ఖాళీ ఖాళీగా ఉందని?
మరి కిచెన్ రూము, కిచెన్ కిచెన్ రూమ్ అది.
కిచెన్ రూమా ఇది? మరి కిచెన్ రూమ్లో కిచెన్ వంట పెట్టుకోకుండా నువ్వు. నీకు ఈ రూమ్ నచ్చింది, ఆ రూమ్ నచ్చా?
సరే, కరెక్ట్గా మాట్లాడావు.
ఇయో ఇది ఒక సింగిల్ రూము, ఇక్కడ ఒక బాత్రూము, అటేమో కిచెన్ రూము.
దాంట్లో కూడా బాత్రూమ్,
అసలు భలే ఉంది. ఇక్కడ ఒక మంచం, అక్కడ ఒక మంచం వేసుకుంది, సెట్ చేసుకుంది పడుకోవడానికి.
చైర్లు ఆరు ఆరు చైర్లు ఉన్నాయి. ఒక రెండు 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 మూడు ఆరు ఉన్నాయి, స్టూళ్ళు ఆరు ఉన్నాయి.
రెండు చైర్లు, అక్కడ రెండు చైర్లు ఉన్నాయి.
కూర్చోవచ్చు ఎప్పుడైనా సరే. రెండు మడత మంచాలు ఉన్నాయి, ఒక వైరు మంచం ఉన్నది.
ఏటంటే అటు పోద్ది, ఎక్కడ కూర్చోవాలనిపిస్తే అక్కడ కూర్చుంటుంది.
ఇది కింద బొంత వేసుకుంటారు, లేకపోతే గాలి తగిలేసరికి కింద బొంత వేసేస్తారు. అలా ఏదో ఒకటి. పైగా ఉల్లిపాయలు కేజీకి ఐదు కేజీలు, వన్ కేజీ ఆ ఉల్లిపాయలు అలాగే ఉన్నాయి.
ఓ అమ్మ ఉల్లికాయలు ఉల్లిపాయలు ఎన్ని పెట్టినావు?
ఆ చైర్ ఇలా అంటే నువ్వు వంగోక్కర్లేదు, ఆ చైర్ ముందుకు లాగితే వస్తే మరి అదే పిచ్చోడు అంటాను నేను.
ఓ అబ్బో నా ప్యాంట్ చాలా టైట్ ఉంది. చాలా ఉన్నాయి ఉల్లిపాయలు.
ఐదు పచ్చిమిరపకాయలు అయ్యాలి.
మంచం మంచం కింద కూడా దోసిన ఒక సామాను.
ఉన్నాయి అన్నీ ఉన్నాయి అన్నీ. మరి అదే నేను అందుకే ఏ సామాన్లు కూడా మూడు సంవత్సరాలు సామాన్లు కొనట్లేదు, చీరలు కొనుక్కోట్లేదు, డ్రెస్సులు కొనుక్కోట్లేదు. అన్ని నేను మూటలు కట్టేసి ఇచ్చేసాను మా వారం ఆ పనివాడికి. ఎందుకు లక్ష్మి గారు ఆ చెత్త అంతా గెంటేయండి అంటారు. అది ముందు ఆ లైట్ చూసి నువ్వు చూడు పైకి నా సెల్ల నా సెల్లలు ఇచ్చి
చూద్దాం లైట్ ఏదో లొకేషన్. నీకు ఒక మంచి లొకేషన్ చూపిస్తారా బయటికి?
నేను రాలేనమ్మా, నీరసం వస్తుంది.
నీరసమా?
నా సెల్ ఇలాగే నేను చూసుకుంటా.
ఏదో నరకం అంట పేరు, పేరే నరకం.
అదే బెంగళూరుది, అది.
దాని పేరేంటి, మా ఆవిడ కూతురమ్మ, నెల్లూరు కూతురమ్మ.
ఆ! ఎవరావిడ? మాట్లాడతావా? మాట్లాడతావా?
కట్టేసావు నాకు వచ్చేస్తాయి పంగనామాలు.
ఇప్పుడు వద్దులే, తర్వాత ఇది మాట్లాడదులే కానీ.
నువ్వు అయిపోయినా ఇంక అయిపోయింది, ఎంతసేపు ఎందుకు తీసుకుంటున్నావు?
నా ఇష్టం అది.
నీ ఇష్టం కదా, నా ఇష్టం కదా, నీ సెలవు నీ ఇష్టం.
అవును. అందుకే నా నా వీడియో నా ఇష్టం.
చేసుకో. ఏం మాట్లాడితే యుద్ధం చేస్తానే ఉంటావు ఇంకా.
యుద్ధమే నేను చేసేది. లేస్తే యుద్ధానికే వస్తా.
పైకి ఏమి ఎరగని అమ్మాయికి నోట్లో ఏలు పెడితే ఏంటి మా మేడం గారు నోట్లో చేపెట్టారా కొరకనా అన్నట్టు ఉంటావు. నాకు తప్ప నీ నీ బుద్ధి ఎవ్వరు కదా. నువ్వు మాట్లాడితే కాలు చూపెడతావు కోడి పుంజుకు.
అవును.
మళ్ళీ
నేను యుద్ధానికే పోతా ఎప్పుడైనా.
మొన్న ఎవరో ఫోన్ చేసి అంటున్నారు, లక్ష్మి గారు నిజమా దెబ్బడుకున్నారు కదా.
హ్మ్. <laughs>
ఈ ఆవిడ ఎలా అడుగుతున్నారు, అది వీడియో అన్నీ సరదాగా చేసుకుంటాం, మీకు టైం పాస్.
హ్మ్.
నాకు దగ్గుతాడండి ముసలోడు దగ్గు అంటావు, అవసరం అంటారా? ఏజ్ కుర్రోడు.
ఇ ఇట్లా పైకి నవ్వుతుందిలే గానీ ఆమెకు అసలు ఒంట్లో బాగోలా ఒక మాట చెప్పాలంటే.
నాకు నువ్వు మళ్ళీ నన్ను కెలకో, నాకు బాగోలేకపోతే నేను చెప్పాను, మళ్ళీ నువ్వు చెప్పక్కర్లేదు.
కాదు. కాదు. పక్కనే దగ్గుతూ, దగ్గుతూ దగ్గు తగిలిచ్చింది. ఊరికే ఆ బట్ట ఆ టువాల్ పెట్టుకుంటది. పెట్టుకొని <coughs> అంటది.
నేను ఎప్పుడు దగ్గలేదు, నేను కనుమాలేదు నాకు. ఈ మధ్యన అందరూ తలుసుకుంటున్నారు
ఆహ్, పొద్దున గూడా నేను దగ్గుతుంది. పొద్దున్న దగ్గడం, రాత్రి దగ్గడమే.
కనుమల.
దగ్గి దగ్గి పాపం ఎందుకులే స
వీడు పడుకున్నాడండి ఇంక ఇలాగా. ఓ నన్ను గొరకెట్టేస్తున్నాడు అక్కడ ఖాళీ అయితే పైకి ఎక్కేసానండి నేను.
కాదు. మేము తీసుకుంది నార్మల్ సీట్లు. ఈమేం చేసింది, నేను పడుకునే వరకు కూర్చుంది, కూర్చుంది పక్కన. తర్వాత పైకెక్కేసింది.
పైకి ఎక్కేసిందండి, మేమే ఎక్కేది అనుకుంటారు ఇప్పుడు జనాలు. పైకి సీట్ అండి, పైకి సీటు.
పైకెక్కేసిందంటే పైన బెడ్ పడుకునే బెడ్‌లుంటాయి. ఆ బెడ్‌ల పైకి ఎ ఆహ్, నేను మధ్యలో రాత్రి లేచినా.
అవును ఖాళీ అయ్యింది, ఎక్కాను.
లేచి యా
లేదు అన్నప్పుడు ఏంటి ఎడ్డ వెళ్ళిపోయింది లక్ష్మమ్మని చూడాలి కదా నువ్వు.
కాదు. నేను లేచి చూసినా. చూస్తే ఎటు పోయింది అని చూస్తే ఎక్కడా కనిపించట్లా.
మరి చూడాలి కదా మరి లక్ష్మమ్మ కాలు దిగితే బస్సు వెళ్ళిపోయిందని
ఇంగ అంత చీకట్లో ఇప్పుడు నేను ఎవరి దగ్గరకి పోయినా నా మీద ఏదో ఒకటి ఏసేస్తారు ఇప్పుడు. అరే ఎవడో వచ్చాడురా దొంగ, దొంగ, దొంగ అన్నారనుకో.
దొంగ
అంతే సంగతులు. ఇక గెలకడానికి వచ్చాడురా ఈడని అంటారు. లేని పోని ఇక కుమ్ముడే కుమ్ముడు.
గెలుగుతారా అంటారు. మగోడంటే అలా ఉన్నది, మరి ఆడోళ్ళు అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోండి.
అమ్మో! ఎందుకులే నేను ఎందుకులే ఇంగా ఇప్పుడు ఇక్కడి నుంచి కదలడం కరెక్ట్ కాదు సీట్ల నుంచి. ఏమన్నా ఉంటే పొద్దున్న చూసుకుందాం. మరి
ఆడు సిక్స్ థర్టీకి ఎప్పుడో రాజమండ్రి రాజమండ్రి అంటున్నాడు.
హ్మ్.
అప్పుడు మేలుకొచ్చింది నాకు, అది ఇలా కుదిపెత్తానే ఉంది అయ్యి రామా అనుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత పడుకున్నాను.
నేను ఎవరైనా కిడ్నాప్ చేసిండ్రేమో నిన్ను అనుకున్నా.
నన్ను ఎందుకు చేస్తారు అందాలు బాబు, నిన్ను చేస్తారు. నన్ను నన్ను ముసలిదాన్ని ఎవరు చేయడు, నువ్వే ముసలిదంటావు కదా, నన్ను ఎవరు చేస్తారు?
<chuckles>
ఎవరు చేయరు.
హ్మ్. తర్వాత
నన్ను చేసినా పర్వాలేదు వెళ్ళిపోతాను నేను, నన్ను తీసుకెళ్ళి పోషించండి అంట.
అ అనిపించింది నాకు తర్వాత గూడా. ఆహ్, అయినా ఈ నిద్రొచ్చి ఉంటదిలే ఈ సీట్‌లో పడుకోలేకపోతుందేమో, <chuckles> పడుకోవడానికి వీలుగా లేదేమో ఇక్కడ. పైకెక్కుంటదనుకున్నా.
అయ్యో
అదే నిజమైంది. పొద్దున పొద్దున కళ్ళు తెరిచేలోపు నా పక్కన ఉన్నావు నువ్వు.
నేను అప్పుడే వచ్చాను.
ఇదేంది రాత్రెళ్ళిపోయింది పొద్దున్న తెలిందని.
గోదావరి గోదావరి అంటున్నాను నేను.
ఆ!
అయ్యి ఏమండి గోదావరి అంటే అన్నాడు. దుప్పటి ముసుగేసి దుప్పటి కూడా తెచ్చానండి నేను. చూసారు నా మనసు ఎంత మంచిదో. నేను తెచ్చుకోలేదు, మళ్ళీ దుప్పటి అడిగి తెచ్చాను. గోదావరి అన్నాడండి. అన్నాక అమ్మో లక్ష్మణ్ పెట్టుకుని మళ్ళీ గోదావరి దండం పెట్టుకోవాలి కానీ ఇలా తీసేసి అలా చూసేసి మళ్ళీ ముసుగేసుకున్నాడు.
ఈరోజు పొద్దున్నే లేవడం లేవడంతో గోదావరి ముఖం చూసిన.
గోదావరి తల్లి, గంగమ్మ తల్లి, గంగమ్మ గంగమ్మ తల్లి
గోదావరి నాకు రాజమండ్రి గోదావరి చూడాలని ఎప్పటి నుంచో ఉండేది. అప్పుడెప్పుడో ఒకసారి ట్రైన్లో చూసినలే కానీ మళ్ళీ ఈరోజు బస్సు చూసిన. పొద్దున్నే లేవడం లేవడంతో చూసిన
సంతోషం. లేవటం లేవటం నా ముఖం చూస్తా ఫస్ట్, అంటే గోదావరి ముఖం చూసాను అబద్ధం ఆడుకో.
గోదావరి ముఖం చూసిన.
ఫస్ట్ నా ముఖం చూసాను, గోదావరి ముఖం చూశాను.
బా
ఎలా అంటే అలా చూసి
ఎక్స్ ఆ సైగలు చూడండి అట్లా చూపించిద్ది.
చూసావు.
అట్లా చేస్తారో చేయరో కానీ మనుషులు నిజంగా అంతే చేసిండని చూపించిద్ది.
అందుకే రాకేష్ మాస్టర్ సావిత్రి సావిత్రి కూడా చాలదమ్మా అన్నారు. చరణ్ బాబు కూడా సావిత్రి కూడా చాలదండి. అదిగో మా దేవుడు, ఒరిజినల్ దేవుడు,
మీ ఆయన
ఒరిజినల్ దేవుడు మా ఆయన.
అదే మీ ఆయన Original.
Rakesh master duplicate.
Duplicate అంటే ఏంది?
Action యాక్షన్ ఏమి ఇచ్చేసాడు?
నీకు అంత మంచి లైఫ్ ఇస్తే
నా ఆరు లక్షలు పట్టుపోయాడు.
నిన్ను నిన్ను సెలబ్రిటీ చేయడమే గొప్ప విషయం Kanakam.
ఏమి ఇచ్చేసాడు నాకు? మరే అందుకే బతిలాని అలాగే అంటున్నారు.
నువ్వు ఈరోజు ఈరోజు
ఏమండి ఆయన వల్లే మీ పేరు వచ్చింది అంటున్నారు. ఎందుకు నాకు మినిస్టర్ కింద ఆయన మినిస్టర్
మరి నువ్వు ఈరోజు ఇప్పుడు ఈరోజు నువ్వు రోడ్డు పో, నిన్ను రాకేష్ మాస్టర్ పెళ్ళామంటారా లేకపోతే సీతారామరాజు రావు నారాయణరాజు గారి పెళ్ళామంటారా?
అందరూ ఆయన వదిలేశారు ఇంకా పాపం ఉందే లేదు ఎక్కడా కూడా.
మరి రాకేష్ మాస్టర్ పెళ్ళామంటారు కదా నిన్ను.
అయ్యో మా పాపానికి మహా కోపం. అలాగే
మీ పాప కోపం అంటే మరి వాళ్ళ నాన్న కదా, వాళ్ళ నాన్నని కించపరిస్తే మరి కోపం రాదా?
నేను ఏం చేయనమ్మంటే ఎదుర్కోలేవంటే ఒక ఇరవై మందిని ఎదుర్కొన్నానమ్మా, ఇంకెక్కడ ఎదుర్కొని చెప్పు నేను.
ఎదుర్కోలేవులే అనుకోనిలే రాకేష్ మాస్టర్.
ఇదిగో అన్నీ రాసుకున్నాను.
నిన్న కూడా ఎవరో అన్నారు రాకేష్ మాస్టర్ పెళ్ళాం దగ్గర వీడియో తెస్తున్నా నేను.
అసలు అలా ఎదరికి వెళ్ళిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చి మరీ చూస్తున్నారు ఇక్కడ. నేను ఎలాగ జుబ్బా అడుక్కునే జుబ్బా వేసుకున్నాను నేను.
నిన్న బస్సు ఎక్కడానికి మేము రోడ్డు మీద నించున్నాం. నిచ్చుంటే ఎంతమంది అమ్మాయిలు అబ్బాయిలు ఏమని చూసి రోడ్డు మీద వెనక్కి వచ్చి మరీ హాయ్ చెప్పి కలిసిపోతున్నారు.
అయ్యో
మళ్ళీ ఇతని ఈమె ఫ్యాను ఒక అతను రాజమండ్రి అంట అతనిది.
అవును
మేడం గారు మేడం గారు మేడం గారు సోడా తాగుదురు రండి మేడం గారు మేడం గారు అని పట్టుకొని పోయిండు.
అవును.
నేను పక్కనున్నా అని ఇంకా ఎక్కువ మాట్లాడలే, ఎవరో అబ్బాయి ఉన్నాడు పక్కనని.
వంద ఇచ్చాడు కదా పాపం. వంద మేము అడిగామండి, డబ్బులు తక్కువైనాయని బస్సు ఎక్కడానికి వంద లేవు, లేదా ట్రైన్ కింద బయలుదేరామండి. మళ్ళీ బస్సుకు తిరిగాం. ఆయన వచ్చి మాకు లిమ్కా నీళ్ళు ఇప్పించారు. ఓ బాగానే ఉంది అని అంటే వంద అంటే బంగారం అండి, ఒక ఫోన్ నెంబర్ అనేది.
నేను లేకపోయి ఉంటే కొంచెం నీతో కొంచెం మీటింగ్ పెట్టి కొంచెం నెంబర్ తీసుకొని వెళ్ళిపోయేవాడు.
అవును అవును.
పాపం నా ముఖం చూసి ఆయన నెంబర్ అడ అడగాలనిపించాల నిన్ను.
ఇదిగో ఇలా ఇలా వదిలేస్తానమ్మా, మర్చిపోతాను. వయసు అయిపోయింది తిట్టిందంటే నేను నేను వదిలేసాను, ట్యాప్ వదిలేసాను.
అదేంది నీళ్లు నీళ్లు మొత్తం వేస్ట్ చేసినావు, అట్లా ఎట్లా చేస్తావు నువ్వు? భయం భక్తి అనేది లేదు నీకు.
ఆయన ఆయన వాటర్ ఇస్తారు లక్ష్మి గారు ట్యాప్ వదిలేసింది.
మరి టాపులు వేసి ఎన్ని నీళ్లు వేస్ట్ అయినాయి చూడు. అయినా దాన్ని నిండా ఎందుకు నింపినావు నువ్వు?
నేను ఇదిలో ఉన్నది కూడా
ఆహా, ఈ మసాలా ఎండబెట్టి ఎండ ఎండకి పెట్టినావు.
ఎప్పుడో ఉన్నాయి కదా.
ఆహా.
పొద్దున్నే క్లైమేట్ భలే ఉంది. ఇప్పుడు ఎండ వచ్చింది కానీ పొద్దున పూట క్లైమేట్ భలే ఉంది.
అన్న సూర్యుడు సూర్యుడు ఆరున్నర వచ్చేస్తాడమ్మా.
లేదు పొద్దున్న పూట భలే ఉంది, పచ్చని చెట్లు, ఈ క్లైమేట్ భలే ఉంది. ఇప్పుడు కొంచెం ఎండ వచ్చిందిగా, ఎండ దాన్ని అది
అవును, దీన్ని ఏమంటారు? గోదావరి చిప్ప అంటారు అంటారు.
అవును గోదావరి చెప్ప.
అది నేను సరదాగా తెచ్చుకున్నాను,
ఆ చెప్పతో కడుగున్నాయి దాన్ని.
గోకుతున్నా. చాలే బాబా, ఇంక ఈడువో నాకు వచ్చేస్తాను.
జగనన్న స్టిక్కర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? జగనన్న
నావే మరి, నేను ఆడిపట్టే కదా మరి.
నువ్వు జగన్ నువ్వు జగన్
ఇల్లు ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, రిజిస్ట్రేషన్ చేసాడు నాకు స్థలం.
నువ్వు జగనన్న ఫ్యాన్ అని నాకు ఇప్పటి వరకు తెలియదు.
నేను ఎప్పుడైనా జగన్ అన్నే, మళ్ళీ సార్ జగనే వస్తాడు. మరి జగన్ అన్నాడు బీరో మీద కూడా ఆయన ఫోటో అంటించాను.
ఎందుకు ఇష్టం జగనన్న అంటే నీకు?
నాకు ఇల్లు ఇచ్చాడు కాబట్టి నాలుగు వేలు పింఛన్, మూడు వేలు పింఛన్ ఇచ్చాడు.
పింఛను ఇల్లు ఇచ్చినందుకు జగనన్న ఇష్టం నీకు, లేకపోతే ఎవడు ఇష్టం లేదంటాను.
అవును, కాకపోతే అందరూ మోసం చేశారు, మహాపాపం అందరికీ కూడా. నేను ఒకదాన్ని ప్రేమించాను.
ఒక్కదానివే జగనన్నను ప్రేమిస్తున్నది. ఇంకా
ఆ వీడియోలో కూడా అన్నాడు, మీ జగనన్న ఫోటో బీరో బాగానే అంటించుకున్నారని నాకు మెసేజ్లు.
నేను అదే నేను ఊరకు అంటించుకున్నాను అలా అనుకుంటున్నాను, నిజంగానే జగనన్న ఫ్యాన్ అని నాకు తెలియదు.
కాదు కాదు కాదు,
కానీ జగనన్నకు బొట్టు కూడా పెట్టినావు, భలే పెట్టినావు.
స్టిక్కరు నా ముఖాన్ని తీసి
బాగుంది జగనన్నకు బొట్టు పెడితే వాళ్ళమ్మ వాళ్ళమ్మ ఫేస్ కట్ కనిపిస్తుంది బొట్టు పెట్టగానే.
అవును,
ఇదేంది
బియ్యం
బియ్యం ఇట్లా కూడా దాచిపెట్టుకుంటారా?
మరి దాచిపెట్టుకుంటాం అంటే జాడీలో పోసుకున్నాను.
జాడీలో పోసుకుంటారా బియ్యం?
నువ్వు తెలుగుడవో అమెరికా వాడవో నాకు అర్థం అవట్లేదు.
ఏమో మరి నాకు తెలియదు ఇవన్నీ, నేను చూడాల. నేను పల్లెటూరులో పెరిగినాలే కానీ మరి ఇవన్నీ నేను ఎప్పుడు చూడాల.
కొంతసేపు పల్లెటూరులో పెరిగానంట, కొంతసేపు హైదరాబాద్లో పుట్టి పెరిగానంట, అర్థం అవ్వదు.
అంటే పల్లెటూరులో నాలుగైదు సంవత్సరాలు పెరిగినా కానీ ఇవన్నీ జాడీలలో పెట్టుకోవడం, పచ్చళ్ళు పెట్టుకోవడం చూసా కానీ బియ్యం పెట్టుకోవడం చూడాల నేను.
అని ఖాళీగా ఉన్నది కదా అని పోసాను.
ఇప్పుడు కరెక్టే చెప్పిన.
ఇస్తారా జీవితంతా నాదే. ఇవి ఇక్కడ కూర్చొని స్నానం చేశాను, స్నానం చేసి వీడియో తీసుకున్నా.
నీ ఇష్టం. ఇక్కడ కూర్చొని స్నానం చేసినావా?
అంటే నిక్కరు బ్రాతుంది
ఓ అబ్బో అయ్యా కరెంటు పోయింది Kanakam.
లోపల ఉండలేదు.
ఏంది Kanakam ఇక్కడ నరకమేగా. ఏదో నేను ప్రశాంతంగా ఉందనుకున్నాలే కానీ లోపల ఫ్యాన్లు ఏంది ఉండలేము.
మరి ఎందుకు వదిలిపెట్టాలనుకున్నానంటే కరెంట్ తీసేస్తా ఉంటాడు పల్లెటూరులో.
అబ్బో ఇక్కడ ఫ్యాన్ లేకపోతే అసలు ఉండలేము. ఏంది ఎండ ఎట్ట కొడుతుంది? పొద్దున పూట బాగుందిలే కానీ
అవును,
ఎండలు బాగానే ఉన్నాయి ఇటు.
ఎండలు కొండలు, అటు కొండలు, ఇగో వెనకాల కొండల మూలంగా వేరు.
హైదరాబాదే చల్లగుంది. ఓరే నాయన ఎండ మామూలు లేదుగా, ఏదో ఎండాకాలం ఉన్నట్టే ఉంది ఈ టైంకి.
కానీ బాగుంటుందమ్మా.
పొద్దున్నే లొకేషన్ భలే అనిపించింది, చల్ల చల్లగా.
పొద్దున ఇప్పుడు చల్లగా ఉంది, ఫైవ్ థర్టీ కానీ చల్లగా సిక్స్ వరకు, తర్వాత చింతనప్పుడు
పెద్ద కథే అయితే.
ఎండలో పెట్టుకుంటూ ఉంటాం.
సరే నేను అతని దగ్గరకు పోయేస్తా.
వెళ్ళు
ఆయన పేరు ఏం పేరు?
నన్నే అడుగు, ఫోన్ ఫోన్ నెంబర్ చేసి వెళ్ళు, ఒకవేళ ఉంటాడు ఉంటాడు తిరుగుతూ ఉంటాడు.
ఉంటాడు. అతని దగ్గర పోయి ఒక గంట కూర్చొని వస్తా.
వెళ్ళు.
నువ్వు ఈలోపు వంట వండు.
ఓకే.
ఇదేంది రాట్లా? ఓ అబ్బో, ఇదేంది ఎంత బరువు ఉంది? అన్నం వండుతుంది, కూర వండింది Kanakam.
ఉంచు ఉంచు,
నేను పోయేసి వస్తా, నువ్వు ఈలోపు అన్నం ఉడుకుతుంది, వస్తా.
ఒకసారి పట్టుకో. అన్నం ఉడుకుతుంది రా. నేను కూడా వస్తున్నాను. నువ్వు నాటకం ఆడుతున్నావు. అవి నేను పెట్టగలను కానీ మామిడికాయలు ఉంటే కొనుక్కోవచ్చు.
దా మరి, ఇద్దరం పోదాం దా. పోయి ఒక గంట ఆడి దగ్గర కూర్చొని వద్దాం, టైంపాస్ అవుద్ది.
ఏంటి
ఇప్పుడు కరెంట్ కూడా లేదు, ఇక్కడ కూర్చోలేం. ఇప్పుడు అన్నం ఎందుకులే, వచ్చాక వండుకుందాం దా.
వచ్చే వచ్చాక వండుకొచ్చా.
అబ్బో చాలా ఒక్కబోతుంది. ఇది రేకుల షెడ్డా లేకపోతే స్లాబేనా?
నువ్వు రేకుల చెట్టు అని చెప్పుకో, లోపల సీలింగ్ ఉన్నది.
ఓ అబ్బో రేకుల షెడ్డుగా ఇది.
నాటకం చెప్తున్నావు నాటకం.
ఇది రే ఇది రేకుల షెడ్ అని నాకు ఇప్పటి వరకు తెలియదు. నేను స్లాబ్ అనుకుంటున్నా ఇది.
నేను ఫస్ట్ అక్కడే ఉన్నానమ్మా, ఇప్పుడు వచ్చి నన్ను ఇక్కడ పంపారు, ఖాళీ చేసి నీకు చెప్పమనలేదు.
నేను స్లాబ్, ఇదో ఈ సీలింగ్ చూసి నేను స్లాబ్ అనుకుంటున్నా. అదే ఆ కథ. లోన లోటారం పైన పటారం. ఇది పెద్ద కథే, మోసం చేసింది. పైన రేకులు, కింద సీలింగు. షాక్. ఇదిగో మామిడి చెట్టు, ఇదిగో పామాయిల్ తోటలు, కొబ్బరి తోటలు. ఈ ఊరు మొత్తం కొబ్బరి తోటలే, ఎక్కువ కొబ్బరి తోటలు ఉన్నాయి ఈ ఊర్లో. ఎక్కడ చూసినా కొబ్బరి తోటలే. కొబ్బరి తోటలు, అరటి తోటలు, పాల తోటలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇంకా బయటికి పోతున్నా ఇప్పుడు. బయటికి పోయి ఒక అన్న దగ్గర కూర్చొని కొంచెం సేపు అక్కడ మాట్లాడి తెలిసిన.